Hello friends, welcome to Shabbu kitchen. నానమ్మ చేతి వంటకు స్వాగతం అండి. ఈరోజు నేను మీకు మొఘలాయి స్పెషల్ చికెన్ హండి రెసిపీ చూపించబోతున్నానండి. దీనికోసం కావాల్సిన పదార్థాలు: రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, రెండు టమాటా, కొంచెం కొత్తిమీర, ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అండి చికెన్ ఉంది నా దగ్గర. దాన్ని పసుపు ఉప్పు వేసి కడిగి పెట్టానండి. ఇప్పుడు ఆయిల్ వేసి హీట్ చేసి దానిలో మన దగ్గర ఉన్న చికెన్ని వేసుకోవాలి. దీనిలో వాటర్ అంతా ఎగిరిపోయేలాగా ఫ్రై చేసుకుందామండి. ఇలా నా చికెన్ అంతా దీనిలో వేసానండి. ఇది స్కిన్లెస్ అయితే కాదండి, స్కిన్తోనే ఉంది చికెన్ అనేది. కొంచెం ఫ్రై చేసుకుందామండి, కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు మనం పసుపు, ఉప్పు, కారం అనేది వేద్దాము. దీనిలో పచ్చివాసన అనేది వెళ్ళిపోయేదాకా ఫ్రై చేసుకుందామండి. కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత యాడ్ చేసుకుందాము. ఇది ధాబా స్టైల్ అండి చికెన్ హండీ అనేది. చక్కగా దీన్ని టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందామండి. ముక్క అనేది విడిపోతుందని భయ భయపడమాకండి. కొంచెం టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఈ ఇది కొంచెం గోల్డ్ కలర్ వచ్చేలాగా, మరీ ఎక్కువ లేదు, కొంచెం. ఇప్పుడు కొంచెం పావు టేబుల్ స్పూనే సాల్ట్ వేస్తున్నా అండి, మళ్ళీ మనం తర్వాత వేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చి కారం యాడ్ చేసుకుందామండి. అంటే కొంచెమే వేసుకుందాం, తర్వాత మళ్ళీ యాడ్ చేసుకుందాం. ఇది వేసి కొంచెం గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందామండి. ఈ చికెన్లో వాటర్ అనేది అంత ఎగిరిపోవాలండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మీకు మరిన్ని రెసిపీస్ని చేసి చూపిస్తానండి. ఈ చికెన్ అనేది ఫ్రై అయిపోతుందండి. వాటర్ అనేది ఎగిరిపోయి గోల్డ్ కలర్లోకి కొంచెం రావాలండి.
ఇప్పుడు చాలండి, గోల్డ్ కలర్ వచ్చేసింది. కొంచెం ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఒక టేబుల్ స్పూను ఘీ వేసుకుందామండి. తర్వాత మనం చికెన్ ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఒక మరాఠీ మొగ్గ, ఒక పావు టేబుల్ స్పూన్ షాజీరా, ఒక మూడు వచ్చి లవంగా వేసానండి. వేసి కొంచెం ఫ్రై అవుతుండగా ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసుకుందామండి. ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకుందాము. కొంచెం తరిగిన పచ్చిమిర్చి రెండు ఉన్నాయి కదా, అవి ఇప్పుడు యాడ్ చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక మనం వేసాం కదా, ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాము. వేసి అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుందామండి. గరం మసాలా వేసాక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాము. పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుందాము. మీ రుచికి సరిపడట్టు వేసుకోండి. నాకైతే ఇది చాలు. One and half tablespoon వచ్చి కారం వేస్తున్నానండి. ఇది కొంచెం ఘాటుగల కారమేనండి. మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి ఉప్పు కారం అనేది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందాక మనం టమాటో పేస్ట్ ఉంది కదా, టమాటాలని ఎక్కడ వాడలేదు, టమాటాలని పేస్ట్ చేసేసి ఇప్పుడు వేసుకుందామండి. దీనిలో టమాటాలో నుంచి ఆయిల్ అంతా పైకి ఎగిరిపోయిన తర్వాత ఒక మే మూడు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకుందామండి. అంత పెరుగు అనేది దానిలో కలిసిపోవాలండి. బాగా మిక్స్ అయిపోయిందండి పెరుగు. ఆయిల్ అనేది మళ్ళీ పైకి వచ్చేలాగా ఇచ్చేసుకున్నామండి, మగ్గిచ్చేసుకున్నాము. ఇప్పుడు దీనిలో ధనియా పౌడర్ అండి రెండు టేబుల్ స్పూన్ వేసుకుందాము. నేను ధనియా పౌడర్లో కొంచెం నువ్వులు గసాలు వేసి మిక్సీ పట్టి పెట్టేసుకుంటానండి ఒకేసారి. ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి పెప్పర్ పౌడరు, ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పౌడర్ అండి. ఫ్రై చేసి ఇది కూడా పౌడర్ పెట్టేసి పెట్టుకుంటానండి. ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసేసుకుంటాను.
చక్కగా అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని దీనిలో యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలిపి ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుందామండి. కొంచెం మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. తర్వాత ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదండి, అది లేకపోతే పాల మీద మిగడు ఉంటుంది కదా, అది తీసుకొని బాగా బీట్ చేసి పెట్టుకుందామండి. అది ఇప్పుడు యాడ్ చేసేసుకుందామండి. అంటే ధాబా స్టైల్ కదా, అందుకని ఒక టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నానండి. మీ దగ్గర లేకపోతే మీగడిని బాగా బీట్ చేసేసి వేసి ఒకసారి బాగా కలుపుకుందామండి. అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందామండి. కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. చిక్కగా అయిపోయింది కదా, అంతేనండి. ఎంతో రుచిగా ఉండే dhaba style chicken curry ready అండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you for watching.